నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, మేరుగ మురళి, మేకపాటి రాజారెడ్డి, ఖలీల్ అహ్మద్తో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, నిన్న జిల్లాకు విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వన్నె తగ్గని ప్రజాభిమానం ఉందన్న విషయం మరోసారి నిరూపితమైందన్నారు. అధికారులు ఎన్ని అవరోధాలు సృష్టించినప్పటికీ ప్రజలందరి మద్దతుతో జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతమైందన్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్లారని హోంమంత్రి మాట్లాడడం సరికాదన్నారు. జగన్మోహన్ రెడ్డి తాను నమ్ముకున్న పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా వారికి అండగా నిలుస్తారని తెలిపారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పెట్టిన హత్యాయత్నం కేసులు రెండు అక్రమమని మరియు తెలుగుదేశం పార్టీ కక్షపూరితంగానే ఈ కేసులు బనాయించిందని అన్నారు. ఈవీఎం ధ్వంసమైన పది రోజుల తర్వాత వీడియోలు ఎడిట్ చేసి టీడీపీ నాయకులు కావాలనే కేసులు నమోదు చేశారని ఆరోపించారు. ఈవీఎం కేసు నిలబడదనే కారణంగానే తెలుగుదేశం పార్టీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై అక్రమంగా త్రీ not seven హత్యాయత్నం కేసు నమోదు చేసిందన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై దౌర్జన్యం జరిగిందే తప్ప రామకృష్ణారెడ్డి ఎక్కడా దౌర్జన్యం చేయలేదన్న విషయం మీడియా వీడియో చూస్తే అందరికీ స్పష్టంగా అర్థమవుతుందన్నారు. మే ఇరవై నాలుగవ తారీఖున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కారంపూడిలో వై కారంపూడిలో సీఐపై హత్యాయత్నం చేశారని, అక్కడ ఒక ఫాల్స్ కేసు నమోదు చేశారని ఆరోపించారు. ఇలా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై తెలుగుదేశం పార్టీ అక్రమ కేసులు బనాయించడాన్ని జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకించి ఇది సరికాదు అని చెప్పి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చేందుకు రామకృష్ణారెడ్డిని పరామర్శించారని తెలిపారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఎక్కడ ఎలాంటి అన్యాయం జరిగినా పార్టీ అండగా ఉంటుందని తెలియచేయడానికే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమం చేపట్టారని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
కోసం ప్రత్యేకంగా తాడేపల్లి నుంచి నెల్లూరుకు రావడం, ఆయన్ని పరామర్శించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు ఒక రెండు విషయాలు తెలియజేస్తా ఉన్నాను. మే పదమూడవ తారీఖున అంటే ఎన్నికలు జరిగిన రోజున ఈవీఎంను కనుక అతను అన్యాయంగా అక్కడ అది బద్దలు చేసి ఉంటే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అలానే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియా కానీ మే ఇరవై ఒకటవ తేదీ దాకా ఎక్కడా కూడా దాన్ని ప్రస్తావించలేదు. వారికే కనుక అక్కడ అన్యాయం జరిగి ఉండుంటే, అది తప్పు అనిపించుండుంటే దాన్ని గగ్గోలు చేసి ఉండేవాళ్ళు. కానీ తొమ్మిది రోజుల పాటు ఆ సందర్భాన్ని ఎక్కడా కూడా మాట్లాడలేదు. మే ఇరవై ఒకటవ తేదీ రాత్రి అంటే మే ఇరవై రెండు అంటే సుమారుగా తొమ్మిది రోజుల తర్వాత నారా లోకేష్ గారు అక్కడ జరిగినటువంటి అతి చిన్న అటుపక్క ఇటుపక్క మొత్తం కట్ చేసినటువంటి ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ వీడియోని ఆయన ట్యాగ్ చేసిన తర్వాత మే ఇరవై రెండవ తారీఖున ఇది సమాజానికి తెలిసింది. మొట్టమొదటి మే ఇరవై రెండో తారీఖున ఆయన మీద ఈవీఎంలు ధ్వంసం చేసినారని కేసు పెట్టారు. తర్వాత మే పదమూడున అంటే ఎన్నికలు జరిగిన రోజున ధ్వంసం అంటే ఈవీఎంను ధ్వంసం చేశారు అని చెప్పబడుతున్నటువంటి రోజున మే పది రోజుల తర్వాత మే ఇరవై మూడో తారీఖున అక్కడ త్రీ not seven case, అంటే ఈయన హత్యాయత్నం చేస్తున్నారని పది రోజుల తర్వాత రెండో కేసు పెట్టారు. అంటే మొట్టమొదట ఈవీఎం ధ్వంసం చేసిన కేసు నిలబడదు, దాని మీద బెయిల్ వస్తుందన్న ఆలోచనతో పది రోజుల తర్వాత మే ఇరవై మూడవ తారీఖున త్రీ not seven కేసుని, అంటే అక్కడ ఆ ధ్వంసం చేసేటప్పుడు ఈయన హత్యాయత్నం చేసినాడని చెప్పి ఒక కేసును కూడా పెట్టడం జరిగింది. మనమంతా కూడా వీడియోలు చూసాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద దౌర్జన్యం జరగడానికి ప్రయత్నం జరిగిందే కానీ ఈయన ఎక్కడా కూడా ఎవరిని కూడా హత్యాయత్నం చేస్తున్నట్టుగా కానీ కొడుతున్నట్టుగా కానీ మనకు ఎక్కడా కూడా వీడియోలు లేదు. ఆ తర్వాత మే పద్నాలుగవ తారీఖున కారంపూడిలో ఈయనకు సంబంధం లేనటువంటి కేసుకు సంబంధించి ఈయన అక్కడ ప్రత్యక్షంగా కూడా లేనటువంటి సందర్భంలో అక్కడ సిఐ గారి మీద హత్యాయత్నం చేయబడిందని మే ఇరవై నాలుగో తారీఖున మరో త్రీ not seven case పెట్టారు. అంటే ఈ విధంగా ఫాల్స్ కేసులు మే పదమూడవ తారీఖున ఈ ఎలక్షన్ జరిగితే మే ఇరవై రెండవ తారీఖున మొట్టమొదటిగా ఈవీఎంని దాన్ని ట్యాంపర్ చేసినారు, పగలగొట్టినారని మే ఇరవై రెండుని పెట్టడం, మే ఇరవై మూడున హత్యాయత్న కేసు పెట్టడం, మే ఇరవై నాలుగున మరో హత్యాయత్న కేసు పెట్టడం, ఇవన్నీ కూడా తను లేనటువంటి సందర్భంలో తన మీద హత్యాయత్నం చేసి తను హత్యాయత్నం చేసినట్టుగా త్రీ not seven కేసులు పెట్టినటువంటి సందర్భాలని జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ఖండిస్తూ, మీరు ఈవీఎంని ట్యాంపర్ చేస్తున్నారనే కేసు పెట్టినారు, దాని మీద ఆయన బెయిల్ తెచ్చుకున్నారు. కానీ ఈ త్రీ not seven కేసులు పెట్టి ఆయన్ని సుమారుగా కొన్ని నెలల పాటు జైలులో నిర్బంధించాలా అనన్న ఒక ఆలోచనతో ఈ జరిగినటువంటి ప్రాసెస్ని జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి కేవలం వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఇలాంటి కేసులు పెట్టడం, ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం కరెక్ట్ కాదన్న ఆలోచనతో జగన్మోహన్